నేను వచ్చేసి మకావ్ అనే దేశంలో ఉన్నాను. ఈ మకావ్ అనే దేశంలో ఈఫిల్ టవర్ ఉంది. ఐఫిలో ఈఫిలో నాకైతే తెలియదు. ఆ పైకి అయితే వెళ్ళొచ్చు, అంటే శాంతం పైకి కాదులేండి, అక్కడ కనపడుతుంది కదా మనకి, అక్కడ ఒక అతను ఉన్నాడు కదా, అట్లా ఏంటంటే మనం అట్లా పైకి వెళ్ళిపోయి సిటీ వ్యూ అయితే చూడొచ్చు అంట. చాలామంది ఏంటంటే వచ్చేసి ఇలా ఫోటోలు దిగేసి వెళ్ళిపోతూ ఉంటారు, అది తెలియదు చాలామందికి. ఇప్పుడు వెళ్ళిపోదాం. ఆటోమేటిక్ డోర్లు అదిరిపోయినాయి, సరాసరి పైకి వెళ్ళిపోవడమే. ఎంత పెద్ద ఎస్కలేటర్ అండి బాబు, ఇన్ని డబ్బులు ఎక్కడే అసలు వీళ్ళకి. పైకి వచ్చినాక ఉంది కదా అక్కడ ఈఫిల్ టవర్ అని ఉంది కదా, పైకి వెళ్ళిపోవడమే. రెండో అంతస్తులో రాగానే ఇట్లాంటి దుకాణం అయితే ఉంటుంది ఈఫిల్ టవర్ అని. దీంట్లో లోపల ఇక్కడ ఏమైనా కొనుక్కెళ్ళాలంటే ఇట్లాంటివి కొనుక్కెళ్ళొచ్చు. మన కోటి సెంటర్లో కూడా దొరుకుతాయి హైదరాబాద్లో. ఇక్కడ ఎందుకు డబ్బులు బొక్క. ఇది ఎంట్రన్స్ అంటే ఐఫిల్ టవరు. వెళ్దాం. అక్కడ నుంచి ఏంటంటే మనకి మామూలుగా ఉండదు అనుకుంటా వ్యూ. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇంకో ఎస్కెలేటరు. ఇదిగోండి ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి, ఎంత ఉంటుందో ఏంటో టికెట్. ఇదిగోండి కింద మీకు పైన చూపించా కదా, అక్కడ వరకు ఫ్రీగా చూడొచ్చు అంట. ఈ శాంతం పైకి వెళ్ళాలంటే ఐఫిల్ టవర్లో 88 పటాకాలు అయితే పే చేయాలంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చేంత. Thank you, I go free. గుర్తుపెట్టుకోండి, వస్తే కనుక ఇది మిస్ అవ్వకండి, మంచి వ్యూ అయితే చూడొచ్చు. ఇంకా మాల్ టాప్కి వచ్చేసినట్టే దాదాపుగా. అదే మనం డబ్బులు ఇచ్చామంటే కనుక అది పైకి అయితే తీసుకెళ్ళిపోతారు. మనకు కావాలంటే ఇక్కడ కూడా టికెట్ తీసుకోవచ్చు. Okay, thank you. ఎందుకు ఇది సరిపోయింది. అసలు నిజంగా ఏంటండి బాబు, ఒక రేంజ్లో ఉంది. ఇక్కడ నుంచి వ్యూ అదిరిపోయింది. మరి చూశారు కదా, ఒకవేళ మకావ్ దేశం వస్తే జస్ట్ ఆ ఈఫిల్ టవర్ ఎదురుగా ఫోటో దిగి వెళ్ళిపోకండి, ఇట్లా పైకి వచ్చేసి మంచిగా నాలాగా సిటీ వ్యూ అయితే మొత్తం చూడండి. నాకు తెలిసి ఎవరైనా రానోళ్ళు ఉంటారో వాళ్ళు ఈ వీడియో చూసినా కానీ సరిపోద్ది, ఎందుకంటే మీరు వచ్చినా చూసేది అదే కదా. ఐఫిల్ టవరు అదిరిపోయింది. పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది వ్యూ, బట్ తెలిసి తెలిసి డబ్బులు ఎందుకు ఆగం చేసుకోవడం లేని టైంలో. ఒకవేళ ఉంటే వెళ్ళొచ్చు. ఇంకెప్పట్లాగా నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.